మరి ఎంతమంది కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్కసత్వంతో, రాక్షసత్వంతో అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం అని అంటే పేదల మీద కక్ష సాధించినటువంటి మానవత్వం లేనిటువంటి వ్యక్తిగా ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని చూసినటువంటి స్థితి. ఆ రోజు కూడా నేను పాలకొల్లులో మరి అన్నా క్యాంటీన్ మరి మూత వేసినటువంటి రోజున నేను కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తే పాపం చాలా మంది అన్నా క్యాంటీన్ రోజువారీ ఉంటుందని వచ్చి అన్నా క్యాంటీన్ మూసేశారని అంటే పాపం వాళ్ళ నిరాశగా నిస్పృహతో వెనక్కి వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి అప్పటికప్పుడు 4-5 హోటల్స్ నుంచి భోజనాలు తెప్పించి టెంట్లు వేసి వాళ్ళకి భోజనాలు పెడితే వాళ్ళ కళ్ళల్లో చూసినటువంటి తృప్తి ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన మొదటి రోజు నుంచి మరి మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చేంత వరకు 5 సంవత్సరాలు మరి పాలకులు అన్నా క్యాంటీన్ నడిపించినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. అదేవిధంగా మన వాసి గారు కూడా మన రాజమండ్రిలో మరి 2 క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు మరి ఈయన కూడా మరి సొంత ఖర్చులతోటి దాతల సహకారంతో మేము అందరం కూడా చేశాం. తద్వారా andrapradesh రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్ఆర్ఐ అంటే ఆ పేదలకు సాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు మరి 5 సంవత్సరాల ఆ రాక్షస ప్రభుత్వంలో పేదల కడుపు నింపినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు.